హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? థర్టీ ఫస్ట్ మంచిగా ఎంజాయ్ చేసిరా? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్లో మంచిగా అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ ఏంటంటే, మనం మక్కలు ఉంటాయి కదా, నాటు మక్కలు, ఆ నాటు మక్కలతోని క్రిస్పీ కార్న్ ట్రై చేశాను. ఫస్ట్ టైమే ట్రై చేశాను, కానీ సూపర్గా వచ్చింది. యాక్చువల్గా అందరూ క్రిస్పీ కార్న్ స్వీట్ కార్న్తో చేస్తారు కదా, ఇలా ఒకసారి ట్రై చేస్తే ఎలా వస్తుందో అని ట్రై చేశాను. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది, సూపర్ ఉంది. కొన్ని మక్కలు రెండు మూడు కంకులు అట్లా తీసుకొని ఒలిసిన, మొత్తం ఒలిచేసి ఒక గిన్నెలకు తీసుకోవాలి. ఆ గిన్నెలకు తీసుకున్నాక అందులో మొత్తం వాటర్ వేసేసి, వాటర్ వేసుకొని తర్వాత ఒక రెండు చెంచాలంతా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకొని తర్వాత మనం కొంచెం లైట్గా ఒక చెంచాడంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుందా అంటే కలర్ మనకు చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది కదా, అందుకే పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మన చెంచాతో మొత్తం కలిపేసి ఇట్లా మన స్టవ్ మీద పెట్టి ఉడికియాలి. ఎంత ఉడికితే క్రిస్పీ కార్న్ అంత టేస్ట్గా వస్తుంది. చూస్తారు కదా, మంచిగా ఉడకాలి. అంత కొంచెం కొంచెం ఉడికి కొంచెం ఉడకకుండాలి. మంచిగా ఉడికినాక వాటర్ అంతా తీసేసి మనం వంపేసుకొని మొత్తం మనం నీట్గా చూసుకోవాలి. ఇట్లా చేసుకున్న దానిలో ఒక గిన్నెలో వేసుకొని కార్న్ఫ్లవరు, కొంచెం వరిపిండి, కొంచెం కారం, కొంచెం మన కొత్తిమీర పొడి ఉంటుంది కదా, అది కూడా అది కూడా వేసేసి మొత్తం మిక్స్ చేయాలి. ఇవి చూస్తున్నారు కదా, కారం ఇవన్నీ వేసేసి ఒక చెంచాడంత నూనె కూడా వేయాలి, ఎందుకంటే మనకు మంచిగా పట్టుకుంటుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇవన్నీ వేసి ఒక చెంచాడంత నూనె కూడా వేసుకోవాలి. నూనె వేసి ఏం చేయాలంటే మనం ఎంత మిక్స్ చేస్తే ఈ క్రిస్పీ కార్న్ అనేది అంత టేస్ట్గా వస్తుంది, సూపర్ వస్తుంది అన్నట్టు. చూస్తారు కదా, ఇట్లా మంచిగా మిక్స్ చేయాలి. మనం ఎంత మిక్స్ చేసుకుంటే క్రిస్పీ కార్న్ అంత టేస్ట్గా వస్తుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయర్రి, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అన్నట్టు. ఇట్లా చేసి పెట్టుకున్న దాన్ని ఏం చేయాలో ఒక ఐదు నిమిషాలు పక్కకి పెట్టుకోవాలి. ఎట్లా అంటే పక్కకి పెట్టుకుంటే మంచిగా పట్టుకొని ఉంటుంది అన్నట్టు. అవన్నీ అట్లా చేసేసి పక్కకి పెట్టుకోవాలి. అట్నే మనం సిలిండర్ మీద ఒక కంచుడు పెట్టుకోవాలి. కొద్దిగా నూనె పోసుకొని నూనె హీట్ కావాలి. నూనె హీట్ అయినప్పుడు మాత్రమే క్రిస్పీ కార్న్ వేసుకోవాలి, ఎందుకంటే స్లో ఫ్లేమ్లో అస్సలు కూడా పెట్టద్దు. హై ఫ్లేమ్లో పెడితేనే మంచిగా అవుతాయి అన్నట్టు. చూస్తారు కదా, హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నా. ఒక్కటి ఏంటంటే మనం క్రిస్పీ కార్న్ వేసేటప్పుడు ఆయిల్ అనేది మనకు చిత్తుతుంది, మీద కూడా పడుతుంది. చూసుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ మీద పడుతుంది, ఖచ్చితంగా ఎవరికైనా పడుతుంది. చూస్తారు కదా, ఇట్లా మంచిగా క్రిస్పీ కార్న్ చేసుకొని జల్లిగంటతో మంచిగా కొంచెం కొంచెం ఇట్లా కదపాలి, లేకపోతే బజ్జీ లెక్క అయిపోతాయి. చూస్తారు కదా, ఇట్లా మంచిగా క్రిస్పీ కార్న్ అనేది మంచిగా వస్తుంది అన్నట్టు. ఇవి నాటు మక్కలైనా కానీ క్రిస్పీ కార్న్ ట్రై చేసినా మస్తుంది. స్వీట్ కార్న్తోనైతే ఇంకా మంచిగా వస్తుంది కావచ్చు, కానీ నాకైతే ఇట్లనే నచ్చింది. సూపర్ టేస్ట్ ఉన్నాయి. మళ్ళీ ఇవి మనం చేసుకొని కళ్ళులకైనా లేకపోతే స్నాక్స్కైనా పిల్లలకైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చేసి పెట్టినామనుకో ఎవరైనా ఈజీగా తింటారు. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకొని మొత్తం తర్వాత కరివేపాకు అండ్ కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి ఒక నాలుగైదు అదే నూనెలో వేయించుకున్న ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసి మొత్తం దాన్ని మొత్తం డెకరేషన్ చేసినాం అన్నట్టు. ఎందుకంటే చూడ్డానికి కూడా మంచిగా ఉంటేనే కదా ఎవరైనా ఇష్టంగా తింటారు. చూడ్డానికి మంచిగా లేకపోయినా కొంతమంది ఏం చేస్తారంటే మంచిగా లేదు కావచ్చు అని తినరు అన్నట్టు. ఇట్లా చేస్తే పిల్లలు ఈజీగా తింటారు అన్నట్టు. ఎవరైనా ఇంతవరకు ట్రై చేయకపోతే ఒక్కసారి క్రిస్పీ కార్న్ ఇలా ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.